భుజము మీద రాజ్యభారమును, బాధ్యత గురించి మాట్లాడుతున్నాడు. తర్వాత ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. ఏంటి ఈయన ఆశ్చర్యకరుడు చెప్పండి? ఇవన్నీ కూడా ఆయన యొక్క గుణలక్షణాలు. ఇవన్నీ ఆయన పేర్లు కాదు, ఈయన యొక్క గుణలక్షణాలే పేర్లుగా చెప్పబడి. ఈయన యొక్క మంచితనమే చెప్పండి, ఈయన యొక్క గుణాలు ఏం చెప్పబడి పేరుగా సంబోధించబడి. ఆయన ఆశ్చర్యకరుడు. ఏంటి ఆశ్చర్యం? కన్యక గర్భము ధరించి కుమారుని కంటమే ఒక ఆశ్చర్యం చెప్పండి. కన్యక గర్భము ధరించి కుమారుని కంటమే పెద్ద ఆశ్చర్యం. ఎందుకంటే ఇది భూలోకంలో చరిత్రలో అంతకుముందు కానీ లేకపోతే మానవ జాతి వచ్చినటువంటి ఆదాము మొదలుకొని ఈ రోజు వరకు, లేకపోతే ఈ రోజు మొదలుకొని ఇంకా ప్రభువారి రాకడ వచ్చేంత వరకు కూడా ఉండదు అండ్ ఉండబోదు. కన్యక గర్భము ధరించి కుమారుని కనడం అనేది మెడికల్గా అసాధ్యం ఇది. కానీ ఇది ఆశ్చర్యం. ఎవరికి చెప్పండి? ఇది ఆశ్చర్యం. ఎందుకంటే దేవుడే చెప్పాడు, ఇదిగో పరిశుద్ధాత్మ ద్వారా నీవు కుమారుని కంటావు అని చెప్పి దేవుడు గబ్రియేలు దూతను పంపించి చెప్పాడు. మరియకు చెప్పి, నువ్వు భయపడవద్దు, నువ్వు దేని గురించి నువ్వు చింతపడవద్దు, బాధపడవద్దు, నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే దేవుడు నీ ద్వారా ఈ లోకంలో ఒక కుమారుడు ఉద్భవించబోతున్నాడు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టు అని చెప్పాడు. కాబట్టి ప్రభువారు ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన యొక్క జన్మే ఒక ఆశ్చర్యం చెప్పండి. ఆయన యొక్క జన్మమే ఒక ఆశ్చర్యం. ఎందుకంటే కన్య అయినటువంటి మరియ ద్వారా ప్రభువారు జన్మించాడు ఆయన.